Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Sir, ఇప్పుడు దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి.
అవును,
ఎన్నికల్లో ఎవరు ప్రైమ్ మినిస్టర్ అవుతారు, మోడీయా రాహుల్ గాంధీయా?
డెఫినెట్గా Modi, there is no doubt at all, డౌటే లేదు, No comparison at all. Rahul గాంధీకి మోదీకి కంపారిజన్ ఏముంది అసలు?
ఓకే, ఎందుకు మోడీకి ఎందుకు ఓటేయాలి అసలు?
అబ్సల్యూట్లీ. ఎందుకు ఓటేయాలంటే దేశాన్ని 10 ఏళ్ళ నుంచి కూడా చూస్తున్నా కదా ఎలా ఎలా నడిపిస్తున్నాడు. మొత్తం ప్రపంచం అంతా కూడా దేశాన్ని, మన దేశం యొక్క అదేంటి గవర్నమెంట్ని మెచ్చుకుంటున్నారు. మోదీ యొక్క భావాల్ని, అతని యొక్క ఇంప్లిమెంటేషన్స్ అన్నీ కూడా మెచ్చుకుంటున్నాయి.
ఓకే ఓకే
ఎందుకంటే దాని రిజల్ట్స్ కూడా బాగున్నాయి. కరోనా టైంలో కూడా మన దేశం మరి పురోగతి చెందింది. మరి మిగతా అన్ని దేశాలు కూడా, యూరప్ తర్వాత ఏరియాస్ వెస్ట్రన్ కంట్రీస్ అన్నీ కూడా ఎకానమీ ఫెయిల్ అయిపోయిన తర్వాత అయినప్పటికీ కూడా మన దేశం ఎకానమీ బాగా స్ట్రాంగ్గా ఉంది అంటే ఆయన మోదీ యొక్క గొప్ప ఫోర్ సైటు, తర్వాత ఇంప్లిమెంటేషన్, తర్వాత ఆయన సెల్ఫ్లెస్ మ్యాను, డెడికేటెడ్ మ్యాను ఆయన. అందువల్ల మనకి రిజల్ట్స్ వస్తున్నాయి.
ఓకే, ఇప్పుడు కాంగ్రెస్ ఎందుకు పవర్లో రాదంటారు? రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ ఎందుకు కాదంటారు?
ఎందుకంటే అతనికి ఎబిలిటీస్ లేవు, అతనికి ఏ విధమైనటువంటి దానికి సరైనటువంటి అవగాహన లేవు, తర్వాత అతనిలో ఒక అదేంటి డెడికేటెడ్నెస్ లేదు, సెల్ఫ్లెస్నెస్ లేదు. అతనంతా లేదా అసలు దేశం నాశనం అవ్వడం కారణం కాంగ్రెస్సే. ఎందుకంటే కాంగ్రెస్ they are all Muslims. అసలు హిందూస్ అని పేరు చెప్పుకుంటారు, కాశ్మీరీ పండిట్స్ అని చెప్పుకుంటారు కానీ but they are all Muslims only and they are interested only in Muslims. ఆ తర్వాత దేశం గురించి వాళ్ళకి ఏ విధమైనటువంటి అభిమానం కానీ సాక్రిఫైస్ కానీ లేదు. ఇన్నాళ్ళు కూడా దేశాన్ని వాడుకొని ఆ డబ్బంతా తీసుకెళ్ళి ఇటలీలో పెట్టుకున్నారు.
ఓకే
అందువల్ల డెఫినెట్లీ కాంగ్రెస్ రాదు, రాకూడదు కూడా.
ఓకే, అయోధ్య రామ మందిరం ఎట్లా ఉంది?
ఏది
బాలరాముని విగ్రహం ఎట్లా ఉంది? అయోధ్య ఎట్లా ఉంది? అయోధ్య రామ మందిరం.
అది బాగుంది, చాలా బాగుంది, 100%
ఓకే, దేశ రక్షణ ఎట్లా ఉందండి? ఆర్టికల్ 370 రద్దు, దేశ రక్షణ ఎట్లా ఉంది?
చాలా బాగుంది, చాలా బాగుంది.
ఓకే, ఎన్ని సీట్లు వస్తాయి మొత్తంగా బీజేపీకి దేశవ్యాప్తంగా?
యాక్చువల్గా 350 అబోవ్ వస్తాయి, 400 వచ్చినా ఆశ్చర్యం లేదు.
ఓకే ఓకే, ఇక్కడ బీజేపీ చేవెళ్ళ ఎంపీ అభ్యర్థిగా కొండా విశ్వేశ్వరరెడ్డి గెలిచే అవకాశం ఉందా?
ఇక్కడ
కొండా విశ్వేశ్వరరెడ్డి, ఇది బీజేపీ ఎంపీ అభ్యర్థిగా కొండా గెలిచే అవకాశం ఉందా ఇక్కడ?
కొండానా, ఇక్కడ డెఫినెట్గా ఉంటుంది, ఉంటుంది.
ఉంటుందా? ఓకే, ఎన్ని సీట్లు వస్తాయి బీజేపీకి తెలంగాణలో?
తెలంగాణలో ఒక 5 వరకు వస్తాయి అనుకుంటున్నాను నేను.
ఓకే, ఇప్పుడు కాంగ్రెస్కి ఎన్ని సీట్లు వస్తాయి?
కాంగ్రెస్కి ఒక 6-7 వస్తాయేమో అనిపిస్తుంది.
Okay, BRS?
BRS మిగతా వాళ్ళు రావచ్చు BRS. Okay okay.
Thank you sir. మీ పేరన్నా?
నా పేరు సంపత్ అండి.
ఏం చేస్తారన్నా?
నేను డ్రైవింగ్ చేస్తాను, కార్ డ్రైవింగ్ చేస్తాను.
ఓకే, ఇప్పుడు దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి. ఈ లోక్సభ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికల్లో ఎవరు మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ అవుతారు? ఇటు కాంగ్రెస్ కూడా, కాంగ్రెస్ బీజేపీలో.
కాంగ్రెస్ అంటే ఛాన్సెస్ లేవు. కంపల్సరీ ప్రైమ్ మినిస్టర్ అనేది బీజేపీ అవుతుంది. నరేంద్ర మోడీ ప్రైమ్ మినిస్టర్ అవుతాడు.
ఓకే, ఎందుకు మళ్ళీ మోడీ ఎందుకు రావాలి, మళ్ళీ బీజేపీ ఎందుకు ప్రభుత్వంలోకి రావాలి?
ఇప్పటి వరకు చూసుకుంటే అన్నీ బాగానే చేశాడు ప్రైమ్ మినిస్టర్ కాబట్టి ఆయన మీదే నమ్మకం ఉంది.
ఓకే, ఎట్లా ఉంది మోడీ పరిపాలన, ఎట్లా ఉంది ప్రభుత్వ తీరు, ఎట్లా ఉంది బీజేపీ ప్రభుత్వం?
కేంద్రంలో అయితే చాలా బాగుంది. ఇప్పటివరకు 2 టైమ్స్ చూసాం మేము. దాంతో కంపేర్ చేస్తే కనుక అదే బాగున్నది.
ఇప్పుడు రీసెంట్గా అయోధ్య రామంద్ర విగ్రహము, రామంద్రం కట్టించారు ఆయన, ఎట్లా అనిపించిందండి?
అది మంచిదే కదండి, మనకు మంచి చేసినట్టే కదా అనిపిస్తుంది.
ఓకే. ఇప్పుడు ఆర్టికల్ 370 రద్దు, దేశ రక్షణ ఎట్లా ఉంది?
అన్నీ బాగున్నాయి కాబట్టి మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ మోడీనే రావాలని అనుకుంటున్నాను.
ఓకే. ఇప్పుడు మోడీ గెలిస్తే రాజ్యాంగాన్ని రద్దు చేస్తారనే అంశము ఇప్పుడు తెర మీదకి వస్తుంది, నిజమే అంటారా? కాంగ్రెస్ ఆరోపిస్తుంది.
అదైతే తెలియదండి. కాంగ్రెస్ అంటే వాళ్ళు వాళ్ళు ఏమైనా చేసుకుంటుంటారు ఇలాగని, కానీ మనకైతే అలాంటివి ఏం తెలియదు.
ఓకే. ఇప్పుడు ఎన్ని సీట్లు వస్తాయి బీజేపీకి మొత్తానికి దేశవ్యాప్తంగా?
400 అంటున్నారు, కానీ 400 రాకపోవచ్చు. కాకపోతే కంపల్సరీ ప్రైమ్ మినిస్టర్ అయితే బీజేపీ.
ఓకే. అంటే ఇప్పుడు కాంగ్రెస్ ఎందుకు మళ్ళీ ప్రభుత్వంలోకి రాదంటారు?
కాంగ్రెస్ ప్రభుత్వంలోకి రాదంటే తెలియదండి. కాకపోతే
అంటే రాహుల్ గాంధీ ఏమైనా ప్రైమ్ మినిస్టర్ అయ్యే అవకాశం లేదంటారు?
నాకైతే లేదే అనిపిస్తుంది.
ఎందుకు లేదనిపిస్తుంది?
మోడీ చేసిన మంచి కనిపిస్తుంది కదండి.
ఓకే.
దాని.
ఓకే.